ఆంధ్రప్రదేశ్లో సంచలనం సృష్టించినటువంటి మద్యం కుంభకోణంలో సంచలనమైనటువంటి విషయాలు వెలుగులోకి వస్తూ ఉన్నాయి. sit అధికారులు రెండవ అనుబంధ అభియోగ పత్రాన్ని వెల్లడించారు. దాని ప్రకారంగా చూసుకున్నట్లయితే ఈ మద్యం కుంభకోణం ద్వారా సంపాదించినటువంటి అక్రమ సంపాదనను కొంతమంది వైకాపా నేతలు మొన్న జరిగినటువంటి సార్వత్రిక ఎన్నికల్లో అభ్యర్థుల కోసం ఖర్చు పెట్టారు అన్నట్లుగా కొన్ని వార్తలు వస్తున్నటువంటి నేపథ్యంలో ఈ అంశం మీద మనం పూర్తి స్థాయిలో విశ్లేషణ చేసుకుందాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు అంకమరావు గారు. వారితో మాట్లాడదాం. సార్ నమస్తే సార్.
నమస్తే.
ఈ మద్యం కుంభకోణం ద్వారా సంపాదించినటువంటి అక్రమ సంపాదనని మొన్న జరిగినటువంటి సార్వత్రిక ఎన్నికల్లో వైకాపా నేతలు వారి అభ్యర్థుల కోసం ఖర్చు పెట్టినట్లుగా chevireddy bhaskar reddy 200 నుంచి 250 కోట్ల రూపాయల మేర ఆయన వైకాపా అభ్యర్థులకి ఈ మద్యం ద్వారా దోచుకున్నటువంటి ధనాన్ని పంచిపెట్టినట్టుగా కొన్ని వార్తలు వస్తున్నాయి. అలాగే ఇప్పుడు sit అధికారులు వెల్లడించినటువంటి అభియోగ పత్రంలో కూడా అదే ఉందన్నట్లుగా తెలుస్తోంది. దీని మీద మీ విశ్లేషణ ఏంటి?
పక్కన ఇంకో సున్నా యాడ్ చేయడం మర్చిపోయారు.
ఓకే.
3,500 కోట్ల రూపాయలు మద్యం ముడుపులు, ఇక్కడ గమనించుకోవాల్సింది మద్యంలో సంపాదించింది కాదు, మద్యం ముడుపుల ద్వారా సంపాదించిందే 3,500 కోట్ల రూపాయలు. దాన్ని వివిధ ప్రదేశాల్లో ఎన్నికల నిమిత్తం కావచ్చు, మిగిలిన కార్యక్రమాలకు కావచ్చు, వాళ్ళు వినియోగించుకునే కార్యక్రమంలో ఏర్పాటు చేశారు. ఇక్కడ chevireddy bhaskar reddy అనే వ్యక్తి ద్వారా అటు అనంతపురం జిల్లా కావచ్చు, చిత్తూరు జిల్లా కావచ్చు, అలాగే నెల్లూరు జిల్లా కావచ్చు, ప్రకాశం జిల్లా కావచ్చు, అతను పోటీ చేసింది ఒంగోలులో కాబట్టి ప్రకాశం జిల్లా కావచ్చు, ఈ 4 ప్రాంతాల్లోనే అతని ద్వారా సరఫరా చేయబడినటువంటి ధనమే రమారమి ఒక 700 కోట్ల పైన ఉంటుంది.
ఒంగోలు. ఓకే.
అందులో ఎలాంటి సందేహం కూడా ఏమి లేదు. 8,30,00,000 రూపాయలు గరికపాడు చెక్ పోస్ట్ వద్ద దొరికింది కదా, అది నాదే అని ఇప్పుడు దీంట్లో ఒక భూమిక ఉన్నటువంటి ప్రద్యుమ్న అనే వ్యక్తి ఆ డబ్బులు నావే అని చెప్పని ఎన్నికల కమిషన్ దగ్గర క్లెయిమ్ చేసుకున్న విషయం కూడా మనందరికీ తెలుసు.
అవును.
మరి ఎవరైతే chevireddy bhaskar రెడ్డికి సంబంధించినటువంటి బాలాజీ యాదవ్ కావచ్చు, బాలాజీ నవీన్ కావచ్చు, లేకపోతే ఇంకొక వ్యక్తి ఉన్నాడు, అతను venkatesh naidu కాకుండా ఇంకొక వ్యక్తి కూడా నవీన్ అనే ఎవరో ఉన్నారు. ఇలా నలుగురు గురించి ఇప్పుడు షేర్ షీట్లో ఈరోజు రెండో అదనపు షేర్ షీట్లో వాళ్ళ పేర్లు దాంట్లో మెన్షన్ చేయడం కూడా జరిగింది. ఇక్కడ 8 డొల్లా కంపెనీలను గుర్తించడం కూడా జరిగింది. బెనామీలు chevireddy bhaskar రెడ్డికి సంబంధించి 8 బెనామీ కంపెనీలు కూడా గుర్తించడం కూడా జరిగింది.
ఓకే.
అందుట్లో ఒక దాంట్లో సజ్జల రామకృష్ణారెడ్డి కొడుకు భార్గవరెడ్డి, ఒక దాంట్లో ప్రద్యుమ్న కూడా ఉన్నారు. మిగిలిన వాళ్ళందరూ వాళ్ళ మనుషులు, వదిన గారు, బంధువులు, తోబుట్టువులు, అలాగే వాళ్ళ దగ్గర కారు డ్రైవర్గా చేసే వాళ్ళ కుటుంబాలు, పక్కింటి వాళ్ళు, ఇంతమంది అన్నీ ఉన్నాయి. ఇవన్నీ కూడా ఎందుకు ఏర్పాటు చేశారు అంటే ఈ మద్యం కుంభకోణంలో వచ్చినటువంటి డబ్బులు బ్లాక్ మనీని వైట్ మనీగా ఎలా చేసుకోవాలి, దానికోసం ఏర్పాటు చేసినాయి అన్నమాట ఇవన్నీ కూడా. అంటే మామూలుగా ఇంకెక్కువే దాన్ని చేసేవాళ్ళు, మళ్ళీ మనమే అధికారంలోకి వస్తాం కదా అని చెప్పని ఇవన్నీ ఏర్పాటు చేశారు. ఆంధ్ర రాష్ట్ర ప్రజల అదృష్టం, వాళ్ళ దురదృష్టం, వాళ్ళు ఎన్నికల్లో ఓడిపోవటం వల్ల ఇప్పుడు ఈ విషయాలన్నీ బయటకు వస్తూ ఉన్నాయి. chevireddy bhaskar reddy పాత్ర చాలా ప్రముఖంగా ఉంది దీంట్లో. ఎందుకంటే స్వయానా ఆయన స్నేహితుడైనటువంటి venkatesh naidu డబ్బుల మధ్య కూర్చొని 30 కోట్ల రూపాయల పైన వాటిని లెక్కిస్తూ వీడియో తీసింది కూడా ఈరోజు బయటకు వచ్చిన సందర్భంగా ఇక్కడ వాస్తవాలు ప్రజలకు ఇంకా బాగా అర్థమైపోతూ ఉన్నాయి. రెండోది, మద్యం కుంభకోణం ఎలా జరిగింది అని చెప్పని ఒక వైపు నుంచేమో జగన్మోహన్ రెడ్డి, ఇంకోవైపు నుంచి సజ్జల రామకృష్ణారెడ్డి, మిగిలిన వాళ్ళు మంత్రులు వీళ్ళు మాట్లాడుతూ ఉన్నారు.
అసలు మద్యం కుంభకోణం కుంభకోణమే కాదని చెప్తున్నారు వాళ్ళు.
అదే ప్రభుత్వం నిర్వహిస్తే కుంభకోణం ఏడ జరిగింది అని అన్నాడు. వాళ్ళ వ్యక్తి అయినటువంటి రాజ్యసభ సభ్యుడు, మాజీ రాజ్యసభ సభ్యుడు విజయసాయిరెడ్డి స్వయంగా మద్యం కుంభకోణానికి అసలు అంకురార్పణ ఎలా జరిగింది, దాని రూపురేఖలు ఎక్కడ జరిగినాయి, ఏ విధంగా చేసుకుంటా ముందుకెళ్ళామని చెప్పని స్వయంగా అతనే చెప్పాడు.
ఎవరు వాటాలు ఎంత,
ఇప్పుడు మీరు సగం బట్టలు మాత్రమే ఇప్పారు, నన్ను గనక వివరాలన్నీ అడిగితే మొత్తం బట్టలు నేను ఇప్పిస్తాను, మీరు ఇంకా చాలామంది జోలికి వెళ్ళలేదు, నేను అన్ని విషయాలు బయట పెడతాను, సూత్రధారి, పాత్రధారి, లబ్ధిదారుడు కేసిరెడ్డి రాజశేఖర రెడ్డి అని చెప్పి అతని మీద నెట్టడానికి విశ్వ ప్రయత్నం చేశాడు ఆయన. జగన్మోహన్ రెడ్డిని రక్షించే కార్యక్రమంలో ఆయన ఇతని వరకే ఆగిద్ది అని అనుకున్నాడు.
ఓకే.
ఇప్పుడు chevireddy bhaskar reddy ని అదుపులో తీసుకోవటం, 48 మంది మీద షేర్ షీట్ పెట్టడం, ఇప్పుడు chevireddy bhaskar reddy అలాగే venkatesh naidu, మిథున్ రెడ్డిని అదుపులో తీసుకున్న తర్వాత వాళ్ళకి పూర్తిగా అర్థమైపోయింది, ఇది ఎక్కడితో ఆగదు, జగన్మోహన్ రెడ్డి దగ్గర దాకా వస్తుంది అనేది స్పష్టంగా వాళ్ళకి అర్థమైపోయింది.
ఓకే.
దీంట్లో ఇప్పుడు ప్రధాన పాత్రధారులు ఎవరు అనేది తెలుసుకునే క్రమంలో భాగంగానే ఈ sit వాళ్ళు వివరాలన్నీ సేకరిస్తూ ఉన్నారు. ఇప్పుడు వాళ్ళ అబ్బాయికి సంబంధించింది హైదరాబాద్లో వచ్చి చూస్తే వాళ్ళ కార్యాలయంలో తనిఖీలు చేస్తే చాలా విషయాలు బయటపడ్డాయి. ఇప్పుడు ఇంకొన్ని విషయాలు బయటపడతాయి. కాబట్టి ముందుగా వీళ్ళు, ఎందుకంటే ఇప్పుడు ఛార్జ్ షీట్లో వీళ్ళ పేరు పెట్టి ఇప్పటి వరకు వాళ్ళ మీద ఉన్న ఆధారాలు న్యాయస్థానానికి చూపించారు. పూర్తి ఆధారాలు చూపించి వాళ్ళని ఇక్కడ ముద్దాయిలుగా వేసి వాళ్ళ కారాగారంలో కూర్చోబెడితే తదుపరి అంశం ఎవరయ్యా అంటే సునీల్ రెడ్డి, అనిల్ రెడ్డి ఇప్పుడు బయటకు వస్తున్నారు. దేవరాజు, వాళ్ళ పిఏ దేవరాజు చాలా విషయాలు కూడా చెప్పడం కూడా జరిగింది. రెండోది నారాయణ స్వామి, ఆయన కదా ఆనాటి మంత్రి, సంతకాలు పెట్టిన దానికి ఆయన బాధ్యుడు అవుతాడు కదా. అట్లాగే విజయసాయి రెడ్డి, నీ ఇంట్లోనే జరిగింది కాబట్టి దాంట్లో నీ పాత్ర ఏంటనే దాని మీద అక్కడ కూడా స్పష్టత తీసుకోవాల్సిన అవసరం ఉంది. అవసరమైతే అతను అదుపులో తీసుకుంటారని నేను భావిస్తున్నాను. వీళ్ళందరూ అయిపోయిన తర్వాత సునీల్ రెడ్డి, అనిల్ రెడ్డితో అయిపోయిన తర్వాత జగన్మోహన్ రెడ్డి దగ్గరికి వెళ్ళిద్దని అయితే నేను స్పష్టంగా చెప్పగలను.
ఓకే.
అందులో ఎలాంటి సందేహం కూడా ఏం లేదు. సాక్ష్యాధారాలు పటిష్టంగా ఉన్నాయి. sit వాళ్ళు అద్భుతంగా పనిచేశారని అయితే మనం చెప్పవచ్చు. సహజంగా ఏమనుకున్నారంటే ఈ ఉదంతాలు బయటకు వచ్చిన తర్వాత ఇవన్నీ జగన్మోహన్ రెడ్డి దాకా వెళ్తాయా, ఈలోపు అందరూ కలిసిపోతారు, ఏదో తూతు మంత్రంగానే చేస్తున్నారు కాబట్టి జగన్మోహన్ రెడ్డికి ఏమీ కాదు అనే భావనలో ఇప్పుడు దాకా ఉన్నారు. వాళ్ళందరికీ నేను ఒకటే చెబుతున్నాను, ఆ విషయాలన్నీ మీరు మర్చిపోండి. ప్రతి రూపాయి అంటే ప్రతి రూపాయి వాళ్ళు వసూలు చేయలేకపోవచ్చు, కానీ వాళ్ళు ఏ మిస్లీడ్ చేశారో మనకైతే తెలియదు కాబట్టి వాళ్ళ దగ్గర ఆధారాలు ఉన్నంత వరకు ఆ రోజు సిబిఐ ఈడీ వాళ్ళు ఏ విధంగా అయితే 43,000 కోట్ల రూపాయలు ఎలా అటాచ్ చేశారో నిస్సందేహంగా కూడా దీనికి సంబంధించి కానీ వీళ్ళు స్వాధీనం చేసుకుంటారని అయితే నేను మాత్రం గట్టిగా చెప్పగలను.
ఇప్పుడు రెండవ అనుబంధ అభియోగ పత్రంలో జగన్మోహన్ రెడ్డి పేరు కూడా ఉందా?
ఇప్పుడు ఇక్కడ పోయినసారి ఉదాహరించారు, ఇప్పుడు నేను ఇందాక చెప్పాను ఇంకా ఇంకా కొన్ని వేయాలి.
ఓకే.
ప్రస్తుతం వీళ్ళ మీద వేసి విచారణ వీళ్ళ న్యాయస్థానం ముందు పెట్టేసి వీళ్ళు ఎందుకు వీళ్ళ మీద మేము ఈ దీంట్లో అనుబంధ ఛార్జ్షీట్లో వీళ్ళ పేర్లు పెట్టాము, ఇగో సాక్ష్యాధారాలు గూగుల్ టేక్అవుట్ ద్వారా మేము సేకరించిన దాంతోపాటు వాళ్ళు నిర్వహించినటువంటి ఈ డొల్ల కంపెనీలతో పాటు బెనామీలకు సంబంధించినవి మేము ముందు పెడుతున్నాము అని చెప్పని ముందుగా వీళ్ళని కన్ఫర్మ్ చేసిన తర్వాత వాళ్ళు సమాధానం చెప్పనప్పుడు మిగిలిన వాళ్ళ జోలికి వెళ్తారని అయితే నేను భావిస్తున్నాను.
Okay okay sir, thank you so much.
Thank you.